కాంగ్రెస్ పార్టీ దివంగత శాసనసభ్యులు వంగవీటి మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాల గురవం బాబు ఆదేశాల మేరకు శుక్రవారం గూడూరు పట్టణం కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఘన నివాళి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వంగవీటి మోహనరంగ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమంలో గూడూరు కాంగ్రెస్ కమిటీ నాయకులు, తిరుపతి జిల్లా అధికార ప్రతినిధి పర్వతాల శ్రీనివాసులు గౌడ్, తిరుపతి జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ నాయకులు ఫయాజ్, గూడూరు పట్టణ అధ్యక్షులు ఎండి గౌస్ బాషా, గూడూరు పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ ఇబ్రహీం, గూడూరు పట్టణ మైనార్టీ అధ్యక్షులు షేక్ ఖలీల్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ తరఫున మరియు గూడూరు కాంగ్రెస్ కమిటీ తరఫున దివంగత నేత వంగవీటి మోహన్ రంగా గారికి ముప్పై వర్ధంతి సందర్భంగా ధన్యవాదాలు సమర్పించడం జరిగింది. ధన్యవాదాలు అందించడం జరిగింది. ముఖ్యంగా ప్రజల ప్రజల నుంచి ప్రజల కొరకు ప్రజల కొర ప్రజల కోసం మరణించినటువంటి వంగవీటి మోహన్ రంగా గారికి ఈరోజు గూడూరు కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు అందించడం జరిగింది. ముఖ్యంగా సామాన్య సామాన్య కార్యకర్త కానీ దగ్గర నుంచి ఒక ప్రజా నాయకుడిగా, ప్రజా ఉద్యమంగా, ప్రజల కోసం మరణించిన వంగవీటి మోహన్ రంగా గురించి చెప్పిన తప్పు అవుతుంది. మరియు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎంతో గొప్ప అయినటువంటి, ఎంతో పవర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ధీటుగా విజయవాడ తూర్పున్నటువంటి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఒంటి చేతితో గెలిపించినటువంటి వంగవీటి మోహన్ రంగా గారు ఎప్పటికీ మా కాంగ్రెస్కి ఆరాధ్యులే. ఎంతోమంది సామాన్య కార్యకర్తలకు అండగా నిలబడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మర్చిపోకూడదు. ఆయన ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎంతో ధైర్యంగా ముందుకెళ్ళడానికి వంగవీటి మోహన్ రంగా గారికి నిదర్శనంగా తీసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే మాలాంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతోమందికి ధైర్యంగా ఏమైనా ఎవరితో అయినా పోరాడవచ్చు, ఎంత పెద్ద ప్రజాస్వామ్యమైనా ఎదిరించవచ్చు, ఎంతమంది అధికారులకైనా ధీటుగా నిలబడవచ్చు అనే ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి మా నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ముఖ్యంగా రంగా గురించి చెప్పాలంటే ఆయన ఎటువంటి రాజకీయానికి ఒత్తిడి కా ఒత్తిడికి బలి కాకుండా, ఎటు ఎటువంటి రాజకీయ నాయకులకు భయపడకుండా ఆనాటి ఉన్న పరిస్థితుల్లో విజయవాడలో ఒంటి చేత్తో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి మహానేత. అలాంటి నేతకి ఈరోజు మా గూడూరు పట్టణంలో ఇలాంటి ఘన నివాళులు అందించడానికి మేము చాలా గర్విస్తున్నాం.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి.
జోహార్. జోహార్. జోహార్.
మోహన్ రావు గారి వర్ధ మూడు ముప్పై ఏడవ వర్ధంతి సంబంధంగా మన గూడూరు కాంగ్రెస్ కమిటీ అందరూ ఘన నివాళి అర్పిస్తున్నాము. మనకు కాంగ్రెస్ బలమైన నాయకుడు ఈరోజు మన ముందు లేరు. దానికి చాలా బాధపడుతూ ఆయన స్ఫూర్తి తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. జోహార్ వంగవీటి మోహన్ గారు,
జోహార్.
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 జోహార్.